చూడు మామా, ఇందు మూలంగా తెలియజేయనదేమనగా నైన్ ఇయర్స్కి నైన్ ఎంఎం పిస్టల్తో నర్సును కాల్చిందంట. ఎయిటీన్ ఇయర్స్కి తన కాలేజీలో సీనియర్ ర్యాగింగ్ చేశాడని కుక్కను కాల్చినట్టు కాల్చింది. ఇప్పుడు తనకి ట్వంటీ సెవెన్ ఇయర్స్. దీన్ని బట్టి నీకేమర్థమైంది? ప్రతి నైన్ ఇయర్స్కి ఒకసారి ఎవరినో ఒకరిని కాల్చి సెన్సేషనల్ క్రియేట్ చేస్తున్న ఈ అమ్మడు ఇప్పుడు ఎవరిని కాలుస్తుందో అన్నదే మిలియన్ డాలర్ల క్వశ్చన్.
అంతమందిని కాలుస్తుంటే గవర్నమెంట్ ఏం చేస్తుందిరా?
ఓర బాబు, వాళ్ళ బాబుకున్న పవరు, పలుకుబడి, ఇన్ఫ్లుయెన్స్ మామూలుగా లేదు.
అయినా ఇప్పుడు తేలాల్సింది అది కాదు, అమ్మాయిని కరెక్టా కాదా అని.
ఆ సంగతి నేను తెలుసుకుంటాను కానీ అసలు ఆ అమ్మాయికి నేర చరిత్ర ఉందని నీకెవర్రా చెప్పారు?
swayamvadha వాళ్ళ ఇంటి పక్కన పింకీ శాస్త్రి, వాళ్ళ బ్రదర్ పింగని శాస్త్రి అని ఇద్దరు నా ఫ్రెండ్స్ ఉన్నారు అంకుల్. వాళ్ళు చెప్పారు నాకు.
ఆ పింకీ శాస్త్రికి పెంగాడి శాస్త్రికి నీకేమిట్రా సంబంధం?
Facebook friends uncle.
ఫేస్ బుక్ సంబంధంతో మానవ సంబంధాలు దెబ్బతింటేరా వెధవా. అరే నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఆ పిల్ల దొరికింది. అదో పెద్ద కటౌటు. నా మాట విను, ఈ వెధవ మాట వినమాకు. నువ్వు వెళ్ళి ఆ పిల్ల బర్త్డే విషెస్ చెప్పిరా పో.